శ్రీ రామలింగేశ్వర స్వామి అండి, విజయవాడ యలమలకుదురు. ఈ దేవస్థానం ఈరోజు సోమవారం, మూడో కార్తీక సోమవారం కావటం వల్ల దర్శనానికి బయలుదేరాను. చాలా బాగుందండి. నేను సంవత్సరం క్రితం చూశాను, ఇప్పుడు మళ్ళీ ఈరోజే వెళ్తున్నాను. మళ్ళీ వెళ్ళే వెహికల్స్కి ర్యాంపు పైకి ఇంతకుముందు లేదు, కింద పెట్టుకుని వెళ్ళాలి, లేకపోతే ఆటోలు బైకుల వరకే పర్మిషను. ఈసారి కార్లు కూడా వెళ్తున్నాయండి. పైకి వెళ్ళటానికి బాగుంది ర్యాంపు, రోడ్డు మార్గం చాలా విశాలంగాను బాగుంది. పైన కారు పార్కింగ్ పెట్టుకోవడానికి దగ్గర దగ్గర ఒక 2000 నుంచి 3000 దాకా కారు పార్కింగు వరుసలో పెట్టుకుంటే చాలా బాగుంది. పైనుంచి విజయవాడ సిటీ బాగా నీట్గా కానొస్తుందండి, బ్రహ్మాండంగా ఉంది. నాకైతే స్వామివారి దర్శనం ఈరోజు చాలా ప్రశాంతంగా జరిగిందండి. జనాలు ఒత్తిడి కూడా అంతగా ఏం లేదు. తెల్లవారుజామున కాబట్టి భక్తులు తక్కువగా ఉన్నారు, ఇంకా ఉండే కొంది పెరుగుతూ ఉన్నారు. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి చాలా ప్రశాంతంగా బాగుంది. ఈ పక్కనే దీపారాజులను ముట్టిస్తున్నారు ఒత్తులు. పుట్ట నాగేంద్ర స్వామి పుట్ట అండి. ఈ పుట్టలో పాలాభిషేకం చేస్తున్నారు. ఈ యలమలకుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది. మీరు అటుగా వెళ్ళేటప్పుడు, అవనిగడ్డ వెళ్ళేటప్పుడు రూట్ అండి, వెళ్ళేటప్పుడు ఒక 10 నిమిషాలు కేటాయించి స్వామివారి దర్శనానికి వెళ్ళండి. పైనుంచి కిందకి దిగేటప్పుడు కూడా కృష్ణానది బాగా విశాలంగా కానొస్తూ ఉంది. కిందకి రోడ్డు మార్గం కూడా చాలా సులువుగా ఉందన్నమాట. వచ్చే బళ్ళుకి పోయే బళ్ళుకి ఆటంకం లేకుండా ఉంది మార్గం. ఈ కార్తీక సోమవారం రోజు ఇప్పుడే జనాలు పెరుగుతూ ఉన్నారు, మూడో కార్తీక సోమవారం ఈరోజు. అందుకని నాకు చాలా తొందరగా దర్శనం అయిద్దని నేను అనుకోలేదు. ఈరోజు మటుకి శివయ్య ఆజ్ఞతో ప్రశాంతంగా ఉంది.